ఒక శుభవార్త ఏంటంటే దసరా పండుగ వస్తుంది కదండి. దసరా పండుగ సందర్భంగా హైదరాబాద్ నివాసులకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పైగా పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ డెలివరీ ఇస్తున్నామండి. ఓకేనండి.
అలాగే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. అంటే
అయినా కానీ నిండుగా ఉంటుంది వేసి.
దిష్టి తగులుతుందండి నా కొడుక్కి,
బాబో ఏం తీస్తే కదా రెండు ముగ్గులకి.
తర్వాత వేస్తాను.
మనకి దిష్టి తగిలితే సన్నగా లావు అయిపోతాం. మెచ్చుకున్న వాళ్ళందరికీ డెలివరీ ఫ్రీ చేద్దాం.
ఎవరెవరు మెచ్చుకున్నారు కామెంట్ పెట్టండి. నిజంగా డెలివరీ ఫ్రీ ఇస్తుందో లేదో చూద్దాం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to Konaseema Vantalu. ఈరోజు మన ఛానల్లో మంచి కర్రీ చేస్తున్నానండి. చిన్న చిన్న ఉల్లిపాయలతోటి ఎగ్స్ వేసి మంచిగా పులుసు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఇలాంటి చిన్న ఉల్లిపాయలతోటే ఈ పులుసు బాగుంటుందండి. ఇందులో చింతపండు పులుసు వేసి చేస్తే అబ్బా అద్భుతంగా ఉంటుంది అనమాట. కాకపోతే ఇవి ఎంత టైం పట్టిందంటారు వలవడానికి? చాలా టైం పట్టింది. నీళ్ళల్లో వేసేసి ఉంచేస్తే అప్పుడు పైన తొక్కలు ఈజీగా వస్తాయన్నమాట. ఈ కట్ చేయడం కూడా చాలా ఈజీలేండి, చిన్న చిన్నవి కాబట్టి ఇటో కటింగ్ అటో కటింగ్ నాలుగు ముక్కలు అవుతుంది ఇది. కానీ రుచి ఎంత బాగుంటుందో తెలుసండి. పులుసు పెట్టుకుంటే, చింతపండు పులుసు వేసి పులుసు పెట్టుకుంటే అందులో నాలుగు గుడ్లు వేసుకుంటే అసలు చికెన్ మటన్లో దిగుదుడుపు అనమాట. అలా ఇలాంటి
దాంట్లో ఎండు రొయ్యలు కూడా వేసుకుంటే ఇంకా సూపర్గా ఉంటుంది మరి.
ఎండ్రలు కూడా వేసుకుంటే బాగుంటుంది.
ఉమ్.
కాకపోతే ఏంటంటే ఎండ్రలు లేకోకుండా ఉల్లిపాయల పులుసు చేసి చూపించండి ఆంటీ గారు అని అడిగారు ఒకళ్ళు, కామెంట్ పెట్టారనమాట. అందు గురించి నేను ఎండ్రలు లేకోకుండా చేస్తున్నాను. కొంచెం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది కానీ రుచికి మాత్రం చాలా అదిరిపోతుంది అనమాట. ఓకే, ఇవన్నీ కట్ చేసిన తర్వాత చూపిస్తానండి.
ఎంత ఓపికగా వస్తున్నావో బాబు, నీ ఓపిక అభినందనలు అనుకో. ఈ చిన్న ఉల్లిపాయలు కొట్టడం అంటే మామూలు విషయం కాదు. ఉమ్.
మరి రుచిగా ఉంటాయి కదండి.
రుచిగా ఉంటాయి మరి అన్నీ.
అసలు ఉల్లిపాయ పులుసు అంటేనే ఈ చిన్న ఉల్లిపాయలే చేసుకుంటేనే బాగుంటుంది.
అయినా ఈ రోజుల్లో ఎవరు వండుతున్నారు ఆ చిన్న ఉల్లిపాయలతోటి? ఆ.
మరి మన చిన్నప్పుడు పెళ్ళిళ్ళకేంటి దేనికైనా కానీ ఈ ఉల్లిపాయలు ఎంతలా యూజ్ చేసేవాళ్ళమండి కదా.
అదే మరి.
కాకపోతే ఇంట్లో పెద్దోళ్ళు ఉండేవారు కాబట్టి.
అన్నీ ఆ ఉల్లిపాయలు ఆ ఉల్లిపాయలు వలటమే పెద్ద ప్రాసెస్ అది. అబ్బో, చాలామంది కూర్చుని ఒలిసేవారు.
అవును, ఉల్లిపాయలు కోయడమే పెద్ద పని కింద ఉండేది. ఏదన్నా శుభకార్యాలు ఏమన్నా జరిగినప్పుడు, ఇంట్లో ఏదన్నా చిన్న చిన్న కార్యక్రమాలు జరిగినప్పుడు ఉల్లిపాయలు కోయడం ఉండేదండి. మరి అమ్మ బాబోయ్, కళ్ళంట నీళ్ళు వచ్చేసి
చాలా పవర్గా ఉంటుంది ఇది. మా పెద్ద ఉల్లిపాయల కంటే ఇది కొంచెం కొత్త ఉంటే.
పవర్ ఎక్కువ. అవును, కానీ ఇవి తొందరగా వేగిపోతాయి, చక్కగా గుజ్జులాగా అయిపోతాయి అన్నమాట.
ఉమ్. అదే మరి, లేయర్స్ పచ్చగా ఉంటాయి కదా, అందుకు. ఎలా
అయిపోయిందండి, మొత్తం మీద కోసేసాను. ఒక అరగంట పట్టింది.
ఎలాగైనా అప్రిషియేట్ చేయాలి నిన్ను, తప్పదు.
Thank you. అయిపోయినాయి. కొంచెం ఓపికతో చేసుకుంటేనే మరి నోటికి కాస్త రుచి దొరుకుతుంది. అయ్యే పెద్ద ఉల్లిపాయలు అనుకోండి, తీపిదనం వచ్చేస్తుంది కూరకి. మేము ఎక్కువగా ఈ ఉల్లిపాయలే తెచ్చుకుంటున్నామండి, ఎందుకంటే ఇక్కడ దొరుకుతున్నాయి, సూపర్ మార్కెట్లో దొరుకుతున్నాయి. కొంచెం రేట్ ఎక్కువే కానీ మేము కొంచెం కొంచెమైనా కానీ తెచ్చుకొని ఇలా కర్రీలో వేస్తున్నాను అనమాట. చేపల కూరలోకి కూడా ఎంత బాగుంటాయండి బాబు ఇవి చిన్న ఉల్లిపాయలు
ఈ కేజీ రేటుకి ఎనిమిది కేజీలు పెద్ద ఉల్లిపాయలు వస్తాయి మరి.
వస్తాయి.
ఆహా, మరి అంత తేడా ఉంది. అవి కోసుకోవడం సులువు, అన్నీ సులువే, ఇది ఎక్కువ వస్తాయి.
అవును,
మరి ఇది ఎంత అనుకుంటున్నావు? టూ హండ్రెడ్, వన్ ఫిఫ్టీ, నూట యాభై నుంచి రెండు వందల వరకు ఉంటుంది కేజీ
ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రేటు ఉంటుంది.
ఒక టైంలో.
ఓకేనండి, చక్కగా ఈ ఉల్లిపాయలతోటి మంచిగా గుడ్డు పులుసు చేస్తానండి. ఓకే రండి మరి.
Super super.
Okay అండి, పదండి మరి కిచెన్లోకి వెళ్ళిపోదాం. ఇదిగోండి, ఎగ్ పులుసు చేయడం కోసం కళాయి పెట్టాను. కళాయి వేడైన తర్వాత రెండు మూడు గంటలు ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసి ఒకసారి బాగా కలపాలండి. ఇలా కలిపేసిన తర్వాత కొద్దిసేపు మూత పెట్టి మగ్గనిచ్చామంటే తొందరగా మగ్గుతాయి. చూసారా, కలర్ మారిపోయినాయి, రెడ్ కలర్ వచ్చినాయి. ఇప్పుడు టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. స్పూనున్నర సాల్ట్ వేసానండి. అలాగే హాఫ్ టీ స్పూను పసుపు వేసి బాగా కలపాలండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయలు నెమ్మదిగా వేగాలన్నమాట. ఎందుకంటే హడావిడిగా హై ఫ్లేమ్ పెట్టేసి వేగించామంటే మాడిపోతే తప్పించి వేగవన్నమాట. ఇప్పుడు మూత పెట్టి కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూస్తే చూసారా చక్కగా మగ్గినాయండి. మధ్య మధ్యలో రెండు సార్లు ఇలా కలుపుతూ వేగించానండి, లేకపోతే అడుగంటేస్తాయన్నమాట. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు చీల్చిన రెండు మూడు పచ్చిమిరపకాయలు వేయాలి. అలాగే స్పూన్నర కారం వేస్తున్నానండి.
మీకు టేస్ట్కి తగినట్టుగా కారం వేసుకోవచ్చు, ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు. ఇలా ఒకసారి బాగా కలిపిన తర్వాత ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఇలా గరిటెతోటి ఇలా ప్రెస్ చేసామంటే చక్కగా నుజ్జు కింద అయిపోతాయి అన్నమాట. ఇప్పుడు ఒక పెద్ద గ్లాసుడు వాటర్ వేయాలండి. ఇలా వాటర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసామంటే కొద్దిసేపు ఉడుకుతుందన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసారా, చక్కగా ఎగిరిపోయింది. ఇప్పుడు ఏం చేయాలంటే చింతపండు గుజ్జు వేసుకోవాలండి. చింతపండు నేను ఆల్రెడీ నానబెట్టి గుజ్జు తీసేసి ఉంచాను. ఇదిగోండి, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకుంటే సరిపోతుంది. ఇలా పలుచగా తీసుకుని వేసేయాలన్నమాట. ఇలా వేసిన తర్వాత ఇంకో చిన్న గ్లాసుడు వాటర్ కూడా వేసానండి. వేసి ఒకసారి బాగా కలిపేసి మూత పెట్టేసి చక్కగా కొద్దిసేపు ఉడకాలన్నమాట. ఇలా ఉడికిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసారా, చక్కగా పులుసు మరుగుతూ ఉంది. ఈ కూర చాలా సింపుల్గా అనిపించవచ్చండి, కానీ ఉల్లిపాయలు కోసిన దగ్గర నుంచి మనం చేసుకునే విధానం కూడా చాలా జాగ్రత్తగా చేసుకుంటేనే ఆ కూరకి టేస్ట్ ఉంటుందన్నమాట. ఇదిగోండి, నాలుగు గుడ్లు బాయిల్ చేసి ఉంచాను. బాయిల్ అయిన ఈ ఎగ్గకి పెంకది తీసేసి ఇలాగ నాలుగు వైపులా ఇలాగ ఘాట్లు పెట్టేసి కూరలో వదిలేయాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలపాలండి. ఇప్పుడు ఈ పులుసులో ఈ ఎగ్ ఉడుకుతూ ఉంటుంది, చాలా రుచిగా ఉంటుందండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వెయ్యాలి. కరివేపాకు చింతపండు వేసిన పులుసులో కంపల్సరీ వేసుకోవాలండి. కరివేపాకు చాలా టేస్ట్ వస్తుంది అనమాట. అలాగే కొంచెం కొత్తిమీర. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఎప్పుడైనా మనకి కర్రీకి ఏమీ లేనప్పుడు ఈ విధంగా సింపుల్గా చేసేసుకుని కూడా రుచిగా తినొచ్చు అనమాట. ఓకేనండి, మా అబ్బాయికి ఎంతో ఇష్టమైన ఈ ఎగ్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఉప్పు సరిపోయిందో లేదో చూసి, ఉప్పు సరిపోకపోతే కనుక కొంచెం వేసి మళ్ళీ కొద్దిసేపు ఉడికించి దించేయాలి. అంతేనండి, గుమగుమలాడే ఎగ్ పులుసు చిన్న చిన్న ఉల్లిపాయలతోటి రెడీ అయిపోయిందండి. మరి ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ వేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి బంధువులకి షేర్ చేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, చక్కగా సర్వింగ్ బౌల్లో తీసేసుకుని టేస్ట్ చూసేద్దాం పదండి. ఇటువంటి కర్రీస్ పూర్వం ఎక్కువగా తినేవారండి. మా చిన్నప్పుడు కూడా మా అమ్మ వాళ్ళు ఎక్కువగా వండి పెట్టేవారు. ఈ ఉల్లిపాయల కూర టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది. ఇదిగోండి, మేము కొత్తగా బ్రాండ్ ఒకటి స్టార్ట్ చేసామండి. దీని పేరు గుడ్ old days అనమాట. జీఓడి అని వచ్చింది చూడండి, ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇప్పుడు ప్రతి ప్యాక్ మీద కూడా జీఓడి అని వస్తుంది. ఇదిగోండి, గుడ్ old days అని ఎందుకు తీసుకున్నామంటే, నేను ఎక్కువగా పాతకాలపు వంటలు చేస్తున్నాను కదండి. అలాగే మేము ప్రిపేర్ చేస్తున్న పచ్చళ్ళు కానీ ఇవన్నీ కూడా మేము ఎప్పుడో పూర్వం నుంచి చేస్తున్న రెసిపీస్ ఇప్పుడు మళ్ళీ మీ ముందుకు తీసుకొస్తున్నాను. అందు గురించి గుడ్ old days అని మా అబ్బాయి పెట్టాడండి. మా మాకు కూడా తెలీదు, పేరు పెట్టిన తర్వాత చెప్పాడనమాట.
మంచి పాత రోజులు అని అర్థం.
మంచి పాత రోజులు, మళ్ళీ మనం తిరిగి తెచ్చుకుంటున్న పాత రోజులు అనమాట. ఓకేనండి, ఈ బ్రాండ్ మీద మేము పచ్చళ్ళు ప్యాకింగ్ చేసి మా అబ్బాయి కొరియర్ వేస్తున్నాడు. ఇదంతా ఈ ప్యాకింగ్ ప్రిపేర్ చేయడము, స్టిక్కర్స్ వేయడము, ఇదంతా కూడా మా బాబాయ్ చూసుకుంటాడండి.
చాలా మందికి వచ్చే ఉండుంటాయి. Good old days అంటే చాలా మందికి తెలియపోవచ్చు. Konaseema Vantalu by good old days అని వస్తుంది అనమాట. ఇంకెక్కడి నుంచి మేము అలాగా పెట్టుకున్నామండి.
మీరు మీరు ఇక్కడ చూసినట్లయితే Konaseema Vantalu good old days అని ఉంటుంది ప్రజెంటెడ్ బై. సో Konaseema Vantalu మన ఛానల్, Good old days ఏమో మనం స్టార్ట్ చేసిన బ్రాండ్ నేమ్ అనమాట.
అవును
అంటే Konaseema Vantalu అంటే అదే పెడదాం అనుకున్నాం బ్రాండ్ నేమ్ యాక్చువల్లీ, కానీ మళ్ళీ కన్ఫ్యూజ్ అవుతారు, చాలా నేమ్స్ ఉంటాయి. కోనసీమ వంటిల్లు, కోనసీమ వంటలు, కోనసీమ రుచులు అలా చాలా ఉన్నాయి కోనసీమ మీద. సో అందుకే కొంచెం యూనిక్గా ఉండాలని Good old days start చేసాం అనమాట.
అవును. ఇదంతా మా అబ్బాయి మా అబ్బాయి ఆలోచించి పెట్టాడండి పేరు. అదైతే మాకైతే చాలా బాగా నచ్చింది. Good old days అంటే నిజంగా ఇంతవరకు అటువంటి పేరు వినలేదు. Good old days అంటే మంచి పాత రోజులు. ఎంత బాగుందో చూడండి ఆ పేరు,
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే అండి, మా ప్యాకింగ్ ఎలా ఉందండి? మా ప్యాకింగ్ నచ్చిందా మీకు? మేము చాలా జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి మా బాబు వేస్తున్నాడండి కొరియర్. కాకపోతే దూరంగా వెళ్ళే వాళ్ళకి ఒక్కొక్కసారి కొరియర్లో ఏం చేస్తారంటే ప్యాకింగ్ అటు ఇటు ఇలా పడేస్తూ ఉంటారు కదా, అటువంటప్పుడు ఏదన్నా ఒకటి రెండు అలాగా ఆయిల్ కారొచ్చు, అంతేగాని మేమైతే మాత్రం ఇంతవరకు
అంటే ఎక్కువ హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వీటికి ఏం ప్రాబ్లం రావట్లేదు. కొంచెం దూరం వెళ్తాయి, ఫోర్ ఫైవ్ డేస్ ట్రావెలింగ్ ఉంటుంది. మొన్న ఒక గుజరాత్ ప్యాకింగ్ వచ్చింది, అక్కడ కొంచెం లీక్ అయింది అనమాట ఆయిల్.
కొంచెం ఆయిల్ లీక్ అయింది.
అంటే వాటిపైన ఏమైనా వెయిట్ ఏమైనా పడితే ఇంకా మనం ఎంత గట్టిగా ప్యాక్ చేసినా ఉండదు అనమాట, ఆయిల్ బయటకు వస్తుంది. పికిల్స్ కదా.
అంటే ఇవి అటు ఇటు పడేసినప్పుడు వాటిపైన ఏదైనా వెయిట్ పడితేనే అలా జరుగుతుంది,
అవును.
అబ్బే!
లేకపోతే పర్వాలేదు.
అక్కడ లేబర్ అటు ఇటు పడేసేస్తా ఉంటారు.
పడేస్తూ ఉంటారు.
అలా జాగ్రత్తగా పెట్టరు కదా!
అవును. ఓకేనండి, ఇప్పుడైతే మా దగ్గర పచ్చళ్ళు అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకా నేను రెండు మూడు రోజుల్లో అరిసెలు, జంతికలు ఇవి కూడా చేస్తానండి. చాలామంది అడుగుతున్నారు, మనకి దసరా పండుగ వస్తుంది కదా, అవి కూడా ప్రిపేర్ చేస్తామండి. ప్రిపేర్ చేసిన తర్వాత నేను మళ్ళీ వీడియో చేసి పెడతాను. ఓకేనండి. ఒక శుభవార్త ఏంటంటే దసరా పండుగ వస్తుంది కదండి. దసరా పండుగ సందర్భంగా హైదరాబాద్ నివాసులకి సెవెన్ హండ్రెడ్ రూపీస్ పైగా పర్చేస్ చేసుకున్న వాళ్ళకి ఫ్రీ డెలివరీ ఇస్తున్నామండి. ఓకేనండి.
అలాగే ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుందండి. అంటే ఏపీ, తెలంగాణ కానీ, అదే బెంగళూరు, ఎక్కడైనా all over India seven hundred rupees ఎక్కువ చేసిన వాళ్ళకి ఫిఫ్టీ రూపీస్ డిస్కౌంట్ ఉంటుంది. హైదరాబాద్ వాళ్ళకి మాత్రం డెలివరీ ఫ్రీ ఇస్తున్నాము సెవెన్ హండ్రెడ్ రూపీస్ బిల్ చేసిన వాళ్ళకి.
అంటే బెంగుళూరు ఇతర రాష్ట్రాలకు పోయినప్పుడు ఆహ్, డెలివరీ ఛార్జీలు ఉంటాయి.
కొంచెం ఎక్కువ ఎక్కువ పడుతుంది కదా మరి,
కానీ ఫిఫ్టీ రూపీసు తగ్గిస్తారు.
తగ్గిస్తాం. ఓకేనండి. ఇంకా మనకి దసరా పండగకి మటన్ పచ్చడి కూడా చేస్తున్నానండి నేను. మటన్ చాలామంది అడుగుతున్నారు. అలాగే చికెన్ గోంగూర, మటను ఇవన్నీ కొన్ని ప్రిపేర్లో ఉన్నాయన్నమాట.
చికెన్ గోంగూర.
ఓకేనండి. ఓకేనండి, నేను అన్నీ ప్రిపేర్ చేసిన తర్వాత మళ్ళీ మీకు వీడియో చేసి పెడతాను. ఏమేమి చేసామనేది మీకు తెలుస్తుంది కదా, అప్పుడు మీరు ఆర్డర్ పెట్టుకుంటారు కానీ. ఓకేనండి, ఇప్పుడైతే మాకు చాలా ఆకలి అయిపోతుంది, లేట్ అయిపోతుంది. ఇదిగోండి ఎగ్ కర్రీ చేశానండి. ఎగ్ కర్రీ చిన్న చిన్ని ఉల్లిపాయలతోటి ఎగ్ కర్రీ చేశాను అనమాట. ఇప్పుడు ఈ కర్రీతోటి మేము భోజనం చేస్తాం.
ఇదిగోండి ఎగ్ కర్రీ, మంచి స్మెల్ వస్తుంది కదా.
బాగుంది.
సూపర్ స్మెల్ ఉంది.
చిన్న ఉల్లిపాయలు కదా, చాలా టేస్ట్గా ఉంటాయి.
చిన్న చిన్ని ఉల్లిపాయలతో చేసుకుంటే ఈ కర్రీ చాలా బాగుంటుందండి. నీకు
రెండు
అలా తర్వాత తీసుకుంటాను.
తర్వాత వేస్తాను, దిష్టి తగులుతుందండి నా కొడుక్కి,
అయినా కానీ నిండుగా ఉంటుంది వేసి. బాబో బాబోయ్, ఏం తీస్తే కదా రెండు గుడ్లకి.
తర్వాత వేస్తాను.
మనకి దిష్టి తగిలితే సన్నగా లావుగా అయిపోతాం.
మా అబ్బాయి అంటాడండి, ముగ్గురమే ఉన్నాం కదా, ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కసారి తింటమేంటి, అందరం కలిసే తినొచ్చు అని చెప్తాడు. అసలు ఎంత లేట్ అయినా సరే అలా వెయిట్ చేస్తాడండి. మేము ఏదైనా పనిలో ఉన్నామనుకోండి వెయిట్ చేస్తాడు మా కోసం. కానీ తనకి ఏదైనా మీటింగ్ ఏదైనా ఉంటే మాత్రం మీరు ఉండలేరమ్మా, మీరు తినేయండి, మీరు పని చేస్తున్నారు కదా, ఆకలి అయిపోతుంది అని అంటాడనమాట. చూసారా,
అంత మంచిగా ఉంది.
అంత మంచి కొడుకు. అయినా నిన్ను అందరూ చాలా బాగా మెచ్చుకుంటున్నారు బుజ్జి మన ఛానల్లో.
ఉమ్.
అవునా?
అందరూ భోంచేయండి.
నువ్వు ఎప్పుడు ఫోన్ చేయమంటావా అని చూస్తున్నాను నేను.
ఏ, మే- మెచ్చుకున్న వాళ్ళందరికీ డెలివరీ ఫ్రీ చేద్దాం.
ఎవరెవరు మెచ్చుకున్నారు కామెంట్ పెట్టండి. నిజంగా డెలివరీ ఫ్రీ ఇస్తుందో లేదో చూద్దాం. సింపుల్గా చేసుకుంటున్నామండి, సింపుల్ కర్రీస్ చేసుకుని. ఇంకా అమ్మాయిలకి పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత ఏం చేస్తాం, ముగ్గురు ఉన్నాం. ఇంకా కోడలు వచ్చే వరకు సింపుల్గానే. ఎలా ఉంది బుజ్జి, బాగుందా?
సూపర్గా ఉందమ్మా. ఉమ్.
బాగుంది.
మంచి కారం కారంగా చాలా బాగుంది.
ఇదే చిన్న ఉల్లిపాయతో వచ్చిన టేస్ట్ అనమాట అది.
అవును.
ఉమ్. చాలా టేస్ట్గా ఉంటాను. నా చిన్నప్పుడు ఎప్పుడు చిన్న చిన్న ఉల్లిపాయలేమో ఇవన్నీ హోటల్లో పకోడీలకి వాటికి వీటికి వేసేవారు అంతే, పెద్ద ఉల్లిపాయలు.
అవును.
ఉమ్.
ఇంట్లో పెద్దవాళ్ళు ఉండి చక్కగా ఉల్లిపాయలు దగ్గర పెట్టేస్తేనండి చక్కగా నిదానంగా చక్కగా ఒలిచేస్తారనమాట. వాళ్ళకి మంచి టైం పాస్ అవుతుంది. చాలా బాగుంది బుజ్జి,
ఉమ్.
చాలా బాగుంది. ఇటువంటి కూరలు ఎలా వండాలంటే సిమ్లో పెట్టేసి నిదానంగా ఉడకనివ్వాలండి. అప్పుడే ఉల్లిపాయ కూడా చక్కగా పేస్ట్ కింద అయిపోతుంది కూరలో, అప్పుడు బాగుంటుంది కూర.
మన ఊర్లో మన వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్తో వండితే సపరేట్ టేస్ట్ ఉంటుంది.
ఉమ్.
అలా ఉంది సేమ్.
వాటర్ని బట్టి కూడా టేస్ట్ మారుతూ ఉంటాయి.
అవును. ఎప్పుడుకైనా సరే మనం ఊరు వెళ్ళి ఊర్లో చేయాలి బుజ్జి వీడియోస్.
చేద్దాం.
చేద్దాం.
నాకు అదే కోరిక అలా ఉండిపోయింది. <laughs>
మనం స్టార్టింగే ఊర్లో చేసాం.
ఊర్లో చేసాం. తర్వాత ఇంకా కుదరలేదు మనకు చేయడానికి.
వీలు వీలు వెళ్ళడం వీలు కాక చేయలేకపోయాం.
మన వాళ్ళకి నోరు ఊరిపోతూ ఉంటుంది.
ఏం చేసాం.
నోరు చేస్తున్నామండి మిమ్మల్ని.
చాలామంది ట్రై చేస్తున్నారు వంటలు.
చాలా మంది ట్రై చేస్తున్నారు.
నాకు ఫోన్లు వస్తూ ఉంటాయి కదా, చెప్తూ ఉంటారు వంట ట్రై చేసాం, అది చేసాం, ఆ వంట ట్రై చేసాం, ఈ వంట ట్రై చేసాం అని.
అవునండి. ఒక ఆవిడ ఉందండి, హైదరాబాద్ అనమాట ఆవిడ పేరు, పద్మ గారు అనమాట ఆవిడ పేరు. ఎంత అభిమానం అంటే మేమంటే, అబ్బా అమ్మ బంగారు తల్లి ఎంత బాగా చేస్తున్నావు అమ్మ, దిష్టి తీసుకో అమ్మ సాయంకాలం అని చెప్తూ ఉంటారండి ఆవిడ. అబ్బా నిజంగా మా అమ్మ నన్ను అలా పిలిచినట్టే అనిపిస్తుంది అనమాట, అంత బాగా మాట్లాడతారు ఆవిడ. రెండు మూడు రోజులకు ఒకసారి ఫోన్ చేస్తారు ఆవిడ. చాలా ఆర్డర్స్ ప్రతిదీ నేను చేసిందల్లా ఆర్డర్ పెట్టుకుంటారు. చాలా బాగా చేసావమ్మా, ఇంత ఓపిక ఎలా వచ్చిందమ్మా నీకని అంటూ ఉంటారు కదండి.
మళ్ళీ మళ్ళీ పెట్టుకుంటుంది ఆవిడ.
మళ్ళీ మళ్ళీ మాకు బాగా క్లోజ్ అయిపోయింది ఆవిడ. ఒక మాట అంటారండి, మన ఇంట్లో వాళ్ళకి తర్వాత చూసుకుందాం బాబు, ముందు అందరికీ పంపించేయండి, ఒకవేళ సరిపోతే మళ్ళీ ప్రాబ్లం అవుతుంది, మన ఇంట్లో మన ఇంట్లో తర్వాత చూసుకుందామని అంటది. ఆవిడని నేను చూడలేదు, నన్ను అయితే వీడియోలో చూసారు కానీ నేను ఆవిడని చూడలేదు. ఆవిడ ఎవరో నాకు తెలియదు కానీ ఆవిడ నిజంగా ఒక ఫ్యామిలీ తన రిలేషన్ లాగే ఫీల్ అవుతుంది అనమాట మమ్మల్ని. మా బాబుని కూడా బాబు బంగారు బాబు అని ఎంత ప్రేమగా పిలుస్తుందండి ఆవిడ. చాలా ముచ్చటగా అనిపిస్తుంది. ఆవిడ ఫోన్ చేస్తే కంపల్సరీగా చాలా హ్యాపీ ఫీల్ అవుతాం. చాలామందినండి, చాలామంది బాగా మెచ్చుకుంటున్నారు, బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తారండి మీరు, బాగా చెప్తున్నారు, చాలా బాగుంటున్నాయి మీ వంటలు, మేము ట్రై చేస్తున్నామని చెప్తూ ఉంటారు. <laughs> చాలామందితో నేను కూడా మాట్లాడుతున్నాను.
ఇప్పుడు ఈ జనరేషన్కి ఈ టైపులో వండటం చాలా మందికి రాదు.
రాదు. ఓకే అండి, చాలా బాగా కుదిరింది కూర. సింపుల్గా చేసుకున్నా కానీ చక్కగా చేసుకునే విధానంలో ఉంటుందన్నమాట. బాగా కుదిరిందండి. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
అలాగే ఆర్డర్ కూడా పెట్టుకోండి.
<laughs>
పికిల్ ఆర్డర్స్ పెట్టుకోండి.
ఓకే అండి, బాయ్.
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 <laughs>